హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మహాశివుడిని గురించి తెలుసుకుందాము. శివుడు హిందూ మతంలోని ప్రధాన దేవుడు. మరో పేరు సదాశివుడు. సృష్టిలోని అంతటికీ మూల కారణం శివుడు. త్రిమూర్తులలో ఒకరు. బ్రహ్మ విష్ణు శక్తులకు ఉద్భవించడానికి మూలకారకుడు పరమశివుడు. మహాకాలునిగా బ్రహ్మ విష్ణుతో సహా సమస్త సృష్టిని తనలో ఐక్యం చేసుకుని నూతన సృష్టి ఉద్భవింపచేసేవాడే మహాకాలుడు సదాశివుడు. అనగా శివుడు అనగా ఆది అంతం లేనివాడు. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అనే అర్థాలున్నాయి. ఆయన బ్రహ్మ విష్ణు కోరిక మేరకు త్రిమూర్తులలో చివరివాడైన శంకరునిగా ఉద్భవించాడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగ రూపంలోనూ సింధు నాగరికత కాలానికే పూజలు అందుకున్నాడు. నేటికి దేశమంతటా శివాలయాలు అధిక సంఖ్యలో ఉన్నాయి. వేదాలలో శివుడిని రుద్రునిగా పేర్కొన్నారు. శైవంలో శివుని పరమాత్మగాను ఆదిదేవుడిగాను భావిస్తారు. అయితే స్మార్తం వంటి ఇతర హిందూ శాఖలలో దేవుని అనేక రూపాలలో ఒకనిగా పూజిస్తారు. వైష్ణవంలో శివుని విష్ణువు రూపంగా భావిస్తారు. శివుని ప్రత్యేకంగా ఆరాధించే హిందూ మతస్థులు శైవులు అంటారు. శైవం, వైష్ణవం, శాక్తేయం హిందూ మతంలోని మూడు ముఖ్యమైన సాంప్రదాయాలు. వినాయకుడు, కుమారస్వామి, అశోక సుందరి, జ్యోతి, మానసులు పార్వతీ పరమేశ్వరుల బిడ్డలు. శివుడు రెండు స్వరూపాలు. శివుడు కేవలం రుద్రస్వరూపమే కాక ప్రేమ స్వరూపుడు కూడా. శివుణ్ణి అతని కుటుంబాన్ని మనం రెండు విధాలుగా దర్శించవచ్చును. అవి రుద్రస్వరూపంగా అయితే శివుడు మహంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి, పిశాచగణాలుగా దర్శనమిస్తే, శాంత స్వభావునిగా ఉన్నప్పుడు పరమేశ్వరుడు, పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరుడు, గురునాథస్వామి, వేద వేదాంగ భూషణులు మనకు కనిపిస్తారు. ఇలా మనం జాగ్రత్తగా గమనిస్తే మహాదేవుని రెండు రూపాలలో దర్శ శివుడిని లింగరూపంలోనూ మానవ ప్రతిమ రూపంలోనూ పూజించవచ్చని ఆగమశాస్త్రాల వల్ల తెలుస్తుంది. శివుని ప్రతిమలలో స్థానమూర్తిగాను ఆసీనమూర్తిగాను ఉంటాడు. కానీ శయన రూపంలో శివుని ప్రతిమలు లేవు. మొత్తంగా నలభై ఐదు రకాలుగా శివ ప్రతిమలు ప్రతిష్ఠించవచ్చని ఆగమశాస్త్రాలు తెలుపుతున్నాయి. శివుడు ప్రతిమగా పూజింపబడుచున్నప్పటికీ ఎక్కువగా లింగ రూపంలోనే ప్రతిష్ఠించబడుతున్నాడు. శివలింగాలు నాలుగు రకాలు. అవి దైవికాలు, ఆర్షకాలు, బాణలింగాలు, మానుషాలు. రామనాథలింగేశ్వరము రామేశ్వరంలోను, శ్రీశైల క్షేత్రం మల్లికార్జున లింగం శ్రీశైలంలోను, భీమశంకరలింగం భీమాశంకరంలోను, బ్రిటేశ్వరంలో జ్యోతిర్లింగం ఎల్లోరాలోను, త్రయంబకేశ్వర లింగం త్రయంబకేశ్వరం త్రయంబకేశ్వరం నాసిక్లోను, సోమనాథలింగం సోమనాథుడిగాను, నాగేశ్వరలింగం దారుకావనము ద్వారకలోను, ఓంకారేశ్వర అమరేశ్వర లింగాలు ఓంకార క్షేత్రము, మహాకాళలింగం ఉజ్జయిని, వైద్యనాథ జ్యోతిర్లింగము చితాభూమి, విశ్వేశ్వరలింగం వారణాసి, కేదారేశ్వరం కేదారనాథ, శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడలోను వెలసిన పంచదార కేదారాలుగా ఉన్నాయి. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు బ్రహ్మహత్య పాతకము, దాయాదులను చంపిన పాపము పోగొట్టుకోవడానికి శివదర్శనానికి వెళ్ళారు. వారికి దర్శనం ఇవ్వటానికి ఇష్టపడని ఈశ్వరుడు కాశీని విడిచి నంది రూపం ధరించి ఉత్తర దిశగా ప్రయాణమయ్యాడు. పాండవులు పట్టు వదలక వెంబడించగా గుప్తకాశీ ప్రాంతంలో నంది రూపంలోనూ కనిపించిన ఈశ్వరుని పట్టుకోవడానికి భీమకేశుడు ప్రయత్నించగా ఈశ్వరుడు మాయమయ్యాడు. అప్పుడు ఈశ్వరుని శరీర భాగాలు ఐదు చోట్ల ప్రతిష్ఠితమై అవి పుణ్యక్షేత్రాలుగా బాసిల్లాయి. శివపురాణంలో వర్ణించబడిన పంచకేదారాలను పంచ ఆరాములను పిలుస్తుంటారు. అవి వరుసగా కేదారినాథ్, తుంగనాథ్, రుద్రనాథ్, మధ్య మహేశ్వర్, కల్పేశ్వర్. నేపాల్లోని గోరఖ్నాథ్ తెగవారు పంచకేదార యాత్రకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. భారతీయులు ఈ యాత్రకు ప్రాధాన్యత ఇస్తారు. కాఠ్మండులోని పశుపతినాథ ఆలయ నిర్మాణానికి ఈ పంచకేదారాల నిర్మాణానికి పోలికలు ఉంటాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రసిద్ధి చెందింది పంచకేదారాలలో మొదటిది కేదార్నాథ్. పాండవులకు అందకుండా పారిపోయిన శివుడు మూపుర భాగం ఉన్న చోటు ఇందుకు నిదర్శనంగా ఇక్కడ లింగం ఎనిమిది గజముల పొడవు, నాలుగు గజముల ఎత్తు, నాలుగు గజముల వెడల్పు ఉంటుంది. ఇక్కడ లింగం త్రిభుజ త్రిభుజాకారంలో ఉంటుంది. పాండవులు తమ అంతిమ దశలో స్వర్గారోహణ ఇక్కడ నుండి ప్రారంభించారు. ఆది శంకరాచార్యులు మోక్షం పొందిన క్షేత్రం ఇదే. సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంచే ఈ ఆలయం ప్రతి సంవత్స సంవత్సరము అక్షయ తృతీయ నాడు తెరుస్తారు. కార్తీక మాసంలో వచ్చే యమద్వితీయ నాడు మూసివేస్తారు. ఈ మధ్యకాలంలో స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని యూకి మఠానికి తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి పదకొండు వేల ఏడు వందల యాభై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. హృచి హృతి హృషికేశ్ వరకు రైలు మార్గం ఉంటుంది. అక్కడ నుండి దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరము రోడ్డు మార్గంలో ప్రయాణిస్తే గౌరీకుండు చేరుకొని అక్కడి నుండి శిఖరానికి పద్నాలుగు మైళ్ళ దూరం కాలినడకన చేరాలి. కానీ భక్తులు అనేక మంది డోలీలు, గుర్రాలపై ప్రయాణి ప్రయాణించి ఆలయం చేరుకుంటారు. తుంగానాథ్ పంచకేదారాలలో రెండవది తుంగానాథ్. శివుని చేతులు లింగ రూపంలో వెలిసిన క్షేత్రం ఇది. ఇది సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. కేదారానికంటే ఎత్తైన ప్రదేశం. తుంగనాథుడంటే శిఖరాలకు అధిపతి అని అర్థం. ఈ ఆలయంలో లింగం ఒక అడుగు ఎత్తున చేతులను పోలి ఉంటుంది. స్వల్పంగా ఎడమవైపు వాలి ఉంటుంది. గర్భగుడిలోని శివునితో వ్యాస, గణపతి అష్టధాతు విగ్రహాలు ఉంటాయి. ప్రమదగణాలు విగ్రహాలు ఉంటాయి. పాండవుల చిత్రాలు గోడలో చెక్కి ఉంటాయి. ఆలయానికి కుడివైపున పార్వతీదేవి ఆలయం ఉంటుంది. మరోవైపున ఐదు ఆలయాలు ఉంటాయి. అవి పంచకేదారాలు నమూనాలు. ఈ ఆలయాన్ని అర్జునుడు నిర్మించారని స్థల పురాణం చెబుతుంది. శీతాకాలంలో ఉత్సవ విగ్రహాలకు ముగునాథ్ మఠానికి తరలించి పూజలు నిర్వహిస్తారు. రుద్రనాథ్ పంచకేదార్లో మూడవది రుద్రనాథ్. నంది రూపంలో ఉన్న శివుని ముఖభాగం వెలిసిన చోటు ఇదే. అరమోడ్పు కన్నులతో భువనమోహనంగా ముఖలింగ రూపంలో ఉండే స్వామిని నీలకంఠ మహాదేవ్ అని భక్తులు పిలుస్తారు. తెల్లవారుజామున అభిషేక వేళలో స్వామి వెండి తొడుగు తొలగిస్తారు. నిజరూప దర్శనానికి భక్తులు ప్రాధాన్యత ఇస్తారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి ఏడు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయానికి వెనుక భాగంలో వైతరణి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడకు వచ్చే భక్తులు తమ పూర్వీకుల మోక్షం ప్రసాదించమని వేడుకుంటారు.
ఈ ఆలయానికి సమీప గ్రామం గోపేశ్వర. గోపేశ్వర్ నుండి ఇరవై నాలుగు మైళ్ళు క్లిష్టమైన కొండదారిలో కాలినడకన ప్రయాణించి ఆలయానికి చేరాలి. కనుక పంచకేదారులలో ఇది చాలా కష్టమైనదిగా భావిస్తారు. శీతాకాలంలో ఇక్కడ విగ్రహాలను గోపేశ్వర్కు పూజ తరలించి పూజలు నిర్వహిస్తారు. మధ్య మహేశ్వర్ పంచకేదారులలో నాలుగవది మధ్య మహేశ్వర్ విశ్వనాథుని నాభిభాగం లింగంగా వెలిసిన క్షేత్రం. నంది రూపంలో ఉన్న ఈశ్వరుని భీమసేనుడు పట్టుకున్న గుప్తకాశీకి ఇరవై నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న ఈ క్షేత్రం ఎత్తు సముద్ర మట్టానికి పదకొండు వేల నాలుగు వందల డెబ్బై అడుగులు. ఈ ఆలయానికి ఎడంవైపున రెండు చిన్న ఆలయాలు ఉన్నాయి. ఒకటి పార్వతీదేవిది, ఒకటి అర్ధనాశ్వర అర్ధనారీశ్వరుడిది. ఈ మూడు ఆలయాలను భీమసేనుడు నిర్మించాడని చెప్తారు. ఆలయానికి కుడివైపున చలవరాతితో నిర్మించిన సరస్వతి దేవ దేవాలయం ఉంటుంది. శీతాకాలంలో ఇక్కడ విగ్రహాలు యూకి మఠానికి తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. కల్పనాథ్ పంచకేదారులలో చివరిది కల్పనాథ్. ఈ ఆలయం సముద్ర మట్టానికి ఏడు వేల నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. హృషికేశ్ బద్రీనాథ్ రోడ్డు మార్గంలో పన్నె పన్నెండు కిలోమీటర్లు ప్రయాణించి ఈ ఆలయం చేరుకోవచ్చు. శివుని జటాజటము ఇక్కడ లింగ రూపంలో వెలిసిందని స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయంలో సంవత్సరమంతా పూజలు నిర్వహిస్తారు. కొండలపైన దట్టమైన అడవుల మధ్య చిన్న గుహలో వెలిసిన ఈ స్వామిని జటేశ్వర్ అని పిలుస్తారు భక్తులు. అత్రి అనసూయల పుత్రుడైన దుర్వాస మహర్షి ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కల్పవృక్షం కింద తపస్సు చేసి శివుని నుండి అనేక వరాలు పొందాడని ప్రతీతి.